Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గోల్డ్ లోన్ బెటరా, పర్సనల్ లోన్ బెటరా, ఏది బెటర్ అనేది కూడా చాలామంది రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. అయితే మీ దగ్గర బంగారం కనుక ఉంటే గోల్డ్ లోన్ తీసుకోవడం మంచి చాయిస్గా చెప్పుకోవచ్చు. అత్యవసరం అయినప్పుడు డబ్బులు అవసరమైతే బంగారం తాకట్టు పెట్టి బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు. తనఖా పెట్టినటువంటి కొద్దిసేపటికే డబ్బులు అకౌంట్లో డిపాజిట్ అవుతూ ఉంటాయి. నెల నెల వడ్డీ కట్టే సమస్య ఉండదు. సంవత్సరం చివరిలో లేదంటే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చెల్లించి మీ బంగారాన్ని కూడా మీరు వెనక్కి తీసుకోవచ్చు. అయితే పర్సనల్ లోన్ ద్వారా కూడా ఈఎంఐ చెల్లించాల్సి, అంటే ఈఎంఐ చెల్లింపు కనుక మిస్ అయితే వడ్డీ ఎక్కువ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు గోల్డ్ లోన్ తీసుకోవడం ఉత్తమం అని కూడా చెప్పడం జరిగింది. ఇలా గోల్డ్ లోన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు బెటరా కాదా? అయితే పర్సనల్ లోన్ తీసుకొని ఇబ్బందులు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. గోల్డ్ లోన్ తీసుకొని ఇబ్బంది పడిన వాళ్ళు చాలా తక్కువ మోతాదులో ఉన్నారు. అయితే మీరు ఏ లోన్ తీసుకున్నారు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.